భారీ వర్షాలు, మొంథా తుఫాన్ నేపథ్యంలో నిడదవోలు నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లను ప్రభుత్వ సహకారంతో తిరిగి బాగు చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. శుక్రవారం నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి దుర్గేష్ మొంథా తుఫాన్ ధాటికి దెబ్బతిన్న కానూరు ఉసులు మర్రు రోడ్డును పరిశీలించారు. రోడ్డు బాగా దెబ్బతిన్నదని మూడు కోట్లతో సిమెంట్ రోడ్డుగా నిర్మాణం చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటికే ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపి అనుమతులు, నిధులు మంజూరు చేయించామన్నారు. ప్రతిసారి రోడ్డు దెబ్బతింటున్నందున ఈసారి సిమెంట్ రోడ్డు వేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశామని ఆయన అంగీకరించారని మంత్రి వివరించారు. వర్షాలు తగ్గిన వెంటనే పనులు ప్రారంభించాలంటూ అధికార యంత్రాంగాన్ని ఆయన ఆదేశించారు. మూడు పాయింట్ రెండు నాలుగు కోట్లతో వడ్లూరు తీపర్రు రోడ్డును ఉండ్రాజవరం తాడిపర్రు మంజూరు చేయించామని తెలిపారు. పనులు ఇప్పటికే ప్రారంభమై పురోగతిలో ఉన్నాయని చెప్పారు. కాల్దారి రోడ్డుకు అరవై లక్షలు, కానూరు లంకల కోడేరు రోడ్డుకు నాలుగు పాయింట్ ఇరవై కోట్లు మంజూరైనట్లు మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సంబంధిత కాంట్రాక్టర్ల ఎంపిక పూర్తయిందని, త్వరలో పనులు ప్రారంభిస్తామని అన్నారు.
ఉన్నటువంటి రోడ్డు కానూరు ఉసులుమర్రు, కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా ఈ రోడ్డు చాలా దారుణంగా ఉంది. అంటే ముందుగానే కొంచెం ఇబ్బంది పడ్డాం, తర్వాత ఈ వర్షాల వల్ల ఈ తుఫాను వల్ల మరింత ఇబ్బంది పడ్డాం. అయితే ఇది ముందుగానే ఊహించి నేను ఒక మూడు నాలుగు నెలల క్రితమే దీన్ని శాంక్షన్ చేయించాం. కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా అస్తమాను రోడ్డు పాడైపోతుంది కనుక దీనికి సిమెంట్ రోడ్డు ఉంటే బెటర్ అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేయటం, అది వారు శాంక్షన్ చేయటం, మూడు కోట్ల రూపాయలతోటి ఈ కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది. దీనికి సంబంధించి సీసీ రోడ్డు, అదేవిధంగా బీటీ రోడ్డు బాగున్న చోట బీటీ రోడ్డు వేసి మొత్తంగా కార్యక్రమాన్ని మొదలుపెట్టాలి. దీనికి మన కాంట్రాక్టర్లు కూడా ఫైనలైజ్ అయ్యారు. రేపటి నుంచి పని మొదలు పెట్టమని చెప్తున్నాం. వర్షాలు తగ్గినాయి కనుక రేపు కాకపోతే ఎల్లుండ మొత్తానికి ఈ రెండు రోజుల్లో ప్రారంభమవుద్ది. ఈ రోడ్డుని ఒక దారిలోకి తీసుకురావడానికి పూర్తిగా ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా వడ్లూరు తీపర్రు రోడ్డు మన నియోజకవర్గంలో చివటం, ఉండ్రాజవరం, తాడిపర్రు ఈ మూడు గ్రామాలని కవర్ చేస్తూ వడ్లూరు తీపర్రు రోడ్డు అది మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలతోటి దాన్ని శాంక్షన్ చేయించాను. దాని ప్రకారం ఆ వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. ఆల్రెడీ శంకుస్థాపన కూడా నేను వెళ్ళి చేశాను, అది ప్రోగ్రెస్లో ఉంది. ఈ వర్షాలు కాబట్టి కొంచెం ఆగి ఉంటుంది, తర్వాత మళ్ళీ ముందు మొదలు పెడతారు. అది కూడా మనకి వడ్లూరు తీపర్రు మధ్యలో ఉన్నటువంటి చివటం, ఉండ్రాజవరం, తాడిపర్రు మూడు గ్రామాలను కూడా కవర్ చేస్తూ రోడ్డు మంచి రోడ్డు తయారవుతుంది. అదేవిధంగా కాల్దారి దగ్గర అటు మనం అండర్వే ఉంది కదా, అండర్వేకి అటు ఇటు అండర్ పాస్కి అటు ఇటు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా పాడైపోయిందంటే దానికి ఒక అరవై లక్షలు శాంక్షన్ చేయించాం. దాంతో ఒక సిమెంట్ రోడ్డు అటు ఇటు కూడా అప్రోచ్గా వేసేసారు. అది కంప్లీట్ కూడా అయిపోయింది. ఇప్పుడు బ్రహ్మాండమైన రోడ్డు అక్కడ తయారైంది. అదేవిధంగా కానూరు లంకలకోడేరు, ఇక్కడి నుంచి కానూరు నుంచి లంకలకోడేరు, ఇందులో కానూరు, దమ్మెన్ను, మోర్త, ఉండ్రాజవరం ఇవన్నీ కవర్ కవర్ అవుతాయి మెయిన్గా. దీనికి నాలుగు కోట్ల ఇరవై లక్షలతోటి దాన్ని కూడా మనం శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ శాంక్షన్ చేయించినటువంటి ఈ రోడ్డు కూడా మనం కాంట్రాక్టర్ కూడా ఫైనలైజ్ అయ్యారు. ఇది తొందరలోనే దీన్ని టేకప్ చేసి అది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. అది కాకుండా ఈ మధ్యకాలంలోనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే రమారమి ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం రోడ్లకి. అందులో కండవల్లి, ముక్కామల ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి రోడ్డుని నాలుగు కోట్ల పదిహేను లక్షలతో అది. అదేవిధంగా మరొకటి దువ్వ తేతలి, అది మునిపల్లి రోడ్డు, మునిపల్లి రోడ్డు అందులో సూర్యారావుపాలెం, అదేవిధంగా పురుషోత్తం కాదు పసలపూడి, పసలపూడి గ్రామం, అవన్నీ తయారవుతాయి, వాటికి ఉపయోగపడుతుంది. అది కూడా ఒక నాలుగు కోట్ల పదిహేను లక్షలు శాంక్షన్ చేయించాం. అది ఇంకా టెండర్ ప్రాసెస్ జరగాలి. టెండర్ ప్రాసెస్ జరిగి టెండర్ ఫైనలైజ్ అయిన వెంటనే అవి కూడా కంప్లీట్ చేసేయటం అనేది జరుగుతుంది. ఇవి కాకుండా మన పంచాయతీరాజ్ శాఖ తరఫున మన ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇప్పటికే మనం పదకొండు కోట్లతోటి ఇంటర్నల్ రోడ్స్ చాలా వేయించాం. అది కాకుండా ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకుని వాటిల్లో కూడా వర్క్లన్నీ ఐడెంటిఫై చేసాం. దాంతోపాటు మన ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా పురంధరేశ్వరి గారు ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా కొంత అమౌంట్ తీసుకుంటున్నాం. వాటితో పాటు కొన్ని కమ్యూనిటీ హాల్స్ చేయడం, అదేవిధంగా ఇంకా చాలా వరకు మనకి గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు పూర్తి చేయాల్సి ఉంది. ఆ గ్రామాల్లో రోడ్లతో పాటు చాలామంది అడుగుతున్న డ్రైన్లు, ఇప్పటివరకు డ్రైన్ల మీద దృష్టి పెట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ లేదు కాబట్టి ఆగాం. ఇప్పుడు డ్రైన్లు కూడా పెట్టడానికి, అదేవిధంగా పుంత రోడ్లు, మెయిన్గా పుంత రోడ్లు బాగు చేయడానికి పెద్ద ఎత్తున మనం ప్రయత్నం చేశాం. కానీ ఇంకా మనకు సానుకూల పడలేదు. కానీ దానికి కూడా ఒక నెల రోజుల లోపలనే పుంత రోడ్లు, డ్రైన్లకి సంబంధించి కూడా మన పంచాయతీరాజ్ శాఖ ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాం. వారు కూడా కొంత దీనికి సానుకూలంగా స్పందించారు. త్వరలోనే అవి కూడా చేసుకోవడానికి వీలుగా భారీ మొత్తంలో కొంత ఫండ్స్ మొబిలైజ్ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మొత్తం మీద నియోజకవర్గంలో నిజంగానే నేను కూడా ఒప్పుకుంటా, మనకి రోడ్ల విషయంలో గత ప్రభుత్వం ఏమీ చేయకపోవటం వల్ల, ఒక తట్టెడు మట్టి వేయకపోవటం వల్ల రోడ్లు రోజు రోజుకి నాశనం అయిపోతూ వచ్చినాయి. మనం అధికారంలోకి వచ్చేటప్పటికి పూర్తిగా నాశనం అయిపోయి ఉన్నాయి రోడ్లు. అయినప్పటికీ పాట్ హోల్ ఫిల్లింగ్ లాంటి కార్యక్రమాల ద్వారా ఆర్అండ్బి రోడ్లు, అదేవిధంగా ఇనీషియల్గా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇంటర్నల్ రోడ్లు ఇవి బాగు చేసుకుంటూ వచ్చాం. కానీ వర్షాలు రిపీటెడ్గా రావడం, తుఫాను ఇప్పుడు రావడం వల్ల మరింత పాడైపోయినాయి. డెఫినెట్గా ఒకటి ప్రజలకు ఇబ్బంది రోడ్ల వల్ల కలుగుతుంది ఈ వర్షాల వల్ల వాటి వల్ల అనేది పూర్తిగా మేము అంగీకరిస్తూనే, మరో పక్కన పూర్తి స్థాయిలో మనకి ప్రభుత్వం నుంచి సహకారం తీసుకుంటూ ఈ రోడ్లు బాగు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు చెప్పిన రోడ్లన్నీ కూడా ఇన్ని కోట్లతో శాంక్షన్ చేయించాం. పదకొండు కోట్లతోటి ఏమో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇంటర్నల్ రోడ్లు చేసాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మిగతా రోడ్ల విషయంలో కూడా శాంక్షనింగ్ తెచ్చుకుని వాటన్నిటిని కూడా అమలు చేస్తాం. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే శాంక్షన్ అయిన తర్వాత దానికి మళ్ళీ అగ్రిమెంట్ అవటం, ఆ ప్రాసెస్ అవటం, దాని మీద కాంట్రాక్టర్ ఫైనలైజ్ అవ్వటం, టెండర్ ఫైనలైజ్ అవ్వటం, ఇవన్నీ కొంత టైం తీసుకుంటున్నాయి కాబట్టి కొంత ఇబ్బంది కనబడుతున్నమాట వాస్తవం. అయితే ఈ ఇబ్బందిని కూడా అధిగమించి త్వరలోనే రోడ్లన్నింటినీ కూడా బాగు చేసే కార్యక్రమాన్ని చేపడతామనేటువంటి మాట మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.